ఇంకా గట్టిగా మాట్లాడితే కళ్ళ నీళ్ళు వచ్చిన ధైర్యం నాకు తప్ప నిజమైన పెయిన్ నేను ఎక్స్ప్రెస్ చేయలేదు, అంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఒక ఆయన ఎక్కడ రాశాడు, ఇరవై ఎముకలు ఒకేసారి ఇరగ్గొడితే ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పి వస్తుందట తల్లికి అని రాస్తే, అమ్మో ఇప్పుడు నా ఒక్క ఎముక ఇరగ్గొడతానంటే నేనైతే నాకు చెమటలు వస్తాయి. మరి ఈ కండిషన్ లో మరి ఆపరేషన్ చేయడం తప్పట్లేదు చెప్పండి? తప్పనిసరి పరిస్థితి. ఆపరేషన్ అనేది ఒక సైంటిఫిక్ డెవలప్మెంట్ వచ్చింది కాబట్టి మానవ జాతి బాగుపడిపోయింది. రెండోది కూడా మీరు గమనించారు, అంటే బర్త్ కెనాల్ సైజ్ తగ్గిపోయింది, కట్ సైజు తగ్గిపోయింది. ఆ ఎవల్యూషన్ ఎవరు చేశారంటే పెట్టుబడిదారులు చేశారా? మేము కమ్యూనిస్టులు ఏమైనా మాట్లాడతారు, పెట్టుబడిదారులు చేశారు. అది ఎవల్యూషన్ లో జరిగిపోయింది, దానికి ఎవడేం చేస్తాడు? తప్పనిసరి కండిషన్. ఇవాళ సైన్స్ అభివృద్ధి అయింది కాబట్టి పిల్లలు పుడుతున్నారు, సరిపోయింది. కాబట్టి అంత పెద్దది దొరికింది కాబట్టి టాన్సిల్స్ కోయటమా ఇంకోటి కోయటమా ఈ లెక్కలు రాలే. ఎవరో పాపం చేసుకుంటున్నారు, ఎవరో ఒకరు, లేకపోతే యాంటీబయాటిక్స్ నడిపిస్తున్నారు. ఇంత మాట ఎట్లా అనేస్తావు వాళ్ళని అంటే, పొగిడినట్టు ఉంది కానీ ఖచ్చితంగా తిట్టాను కదా. ఎందుకు తిడతాం? తిట్టం అంటే వాళ్ళు వాళ్ళు మన పక్కింటేళ్ళ పక్కింటేళ్ళ భూమిని తీసుకున్నారా, డబ్బులు తీసుకున్నారు, కాదు ప్రాణాలను తీసుకుంటున్నారు. మామూలుగా దాన్ని తీసుకుంటారు. కాబట్టి తిట్టే రైట్ మనకుంది, అడిగే రైట్ మనకుంది. ఎట్లా అడిగే రైట్ అంటే ఒక చిన్న ప్రశ్న, బ్రదర్ ఏంటి మీరు ఇందా చెప్పింది సైన్స్ రెండు కాళ్ల మీద నడిచే స్థితి ఎవల్యూషన్ లో వచ్చింది ఎప్పుడు? ఏది మీ వాడు సిజేరియన్ చేసే కోర్సు చదివిన తర్వాత మీరు సిలబస్ కనిపెట్టి మీ పుస్తకాలు సర్టిఫికెట్ ఇచ్చారు ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి, అప్పటి నుంచా మా అమ్మ రెండు కాళ్ళ మీద నడిచింది? అరే అప్పుడెప్పుడు రాళ్ళు ఇట్టు కొట్టుకుని బతికామని చెప్తారే మీరు, పాత రాతీగం కొత్త రాతీగం. అంతకు పూర్వం రోజుల్లోనే మేము రెండు కాళ్ళ మీద నడిచామా? రెండు కాళ్ళ మీద అప్పుడు కదా నడిచింది. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇన్ని వేల సంవత్సరాలు మా అమ్మ నన్ను ఎట్లా గంటూ వచ్చింది? ఇన్ని తరాలు కన్నది కదా నన్ను, ఒకసారి రెండు సార్లు పది సార్లు లక్ష సార్లు కన్నది. ఎట్లా కన్నది? అప్పుడు కటిప్లే తగ్గలేదా? అప్పుడు బర్త్ కెనాల్ సైజ్ తగ్గలేదా? ఎట్లా కన్నది? ఒక ఎన్టీఆర్కే పద్నాలుగు మంది అంటారు కదా, ఎన్టీఆర్కు అమ్మకి బసవతారకానికి.